రైలు పైకప్పు కర్వ్ షేప్లోనే ఉంటుంది, ప్లాట్గా ఉండదు. ఇలా ఎందుకు ఉంటుందనే డౌట్ మీకు వస్తే దీని వెనక ఉండే ఇంజనీరింగ్ సీక్రెట్ గురించి తెలుసుకోవాల్సిందే. మీరు ఎప్పుడైనా train డిజైన్ని సరిగ్గా గమనించారా? వేగంగా వెళ్ళే హై స్పీడ్ train అయినా గూడ్స్ train అయినా అన్నింటి పైకప్పు కర్వ్ షేప్లోనే ఉంటుంది, ప్లాట్గా ఉండదు. train పైకప్పు కర్వ్ షేప్లో ఉండటానికి ముఖ్య కారణం ఎయిర్ రెసిస్టెన్స్ను తగ్గించడం. రైలు వేగంగా వెళ్తున్నప్పుడు ఎదురుగా వచ్చే గాలి దానిపై వ్యతిరేక దిశలో ప్రెజర్ క్రియేట్ చేస్తుంది. దీన్నే డ్రాగ్ అంటారు. రూఫ్ ఫ్లాట్గా ఉంటే గాలి ట్రైన్పై స్ట్రైక్ అయ్యి రైలు వేగం తగ్గుతుంది. అలాంటప్పుడు ట్రైన్ను ముందుకు నెట్టడానికి ఇంజిన్కు ఎక్కువ ఇంధనం అవసరమవుతుంది. అదే కర్వ్ షేప్లో ఉంటే గాలి దానిపై ఈజీగా జారిపోతుంది. దీంతో డ్రాగ్ తగ్గి train ఫాస్ట్గా వెళ్తుంది, ఇంధన సామర్థ్యం పెరుగుతుంది. ముఖ్యంగా జపాన్ షింకన్సేన్ లాంటి హై స్పీడ్ ట్రైన్స్కు, మన దేశంలో ఉండే వందే భారత్ ఎక్స్ప్రెస్ లాంటి ట్రైన్స్కు ఈ డిజైన్ చాలా ఇంపార్టెంట్. గాలి సాఫీగా ప్రవహించడం వల్ల హై స్పీడ్ జర్నీలో train కదలకుండా స్థిరంగా ఉంటుంది. కర్వ్ షేప్లో ఉండే ఉపరితలాలు ఫ్లాట్ సర్ఫేస్ల కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. వంతెనల దగ్గర డోమ్ స్ట్రక్చర్ల నిర్మాణంలో కూడా ఈ సూత్రాన్నే వాడుతారు. train పైకప్పును కర్వ్ షేప్లో డిజైన్ చేస్తే అది train స్ట్రక్చర్కు అద్భుతమైన బలాన్ని ఇస్తుంది. అకస్మాత్తుగా వచ్చే గాలి ఒత్తిడిని, దానిపైన పడే ఇతర భారాన్ని రూఫ్ ఈజీగా తట్టుకుంటుంది. train బాడీపై బరువు, ఒత్తిడి సమానంగా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. దీనివల్ల train మొత్తం డ్యూరబిలిటీ పెరుగుతుంది. హై స్పీడ్ train డిజైన్లో సైడ్ విండ్స్ ప్రెజర్ను పైకప్పు కర్వ్ షేప్ తట్టుకుంటుంది. అంతేకాదు, వంగిన ప్యానెల్స్ ఉండటంతో వైబ్రేషన్స్ తగ్గి కోచ్ లోపల శబ్దాలు కూడా తగ్గుతాయి. train లోపల ప్రయాణికులకు మరింత స్పేస్ ఇవ్వడం కూడా కర్వ్డ్ రూఫ్ డిజైన్ ఉద్దేశాలలో ఒకటి. రూఫ్ను పైకి కర్వ్ షేప్లో పెట్టడం వల్ల నిలబడే ప్రయాణికులకు ఎక్కువ హెడ్రూమ్ ఉంటుంది. కోచ్ లోపల మరింత విశాలమైన ఫీలింగ్ కలుగుతుంది. ముఖ్యంగా మన దేశంలో రద్దీగా ఉండే జనరల్ కోచ్లు, స్లీపర్ కోచ్లలో ఇది చాలా ఉపయోగపడుతుంది. train లోపల ఉండే ఎలక్ట్రికల్ సామాన్లు, ఎయిర్ కండిషన్ డక్ట్ లాంటి ఎక్విప్మెంట్ను ఈ కర్వ్డ్ షేప్లో ఈజీగా అమర్చవచ్చు. కప్పు వంపుగా ఉంటే మరో బెనిఫిట్ కూడా ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు, మంచు కురిసినప్పుడు నీళ్లు పైకప్పుపై నిల్వ ఉండకుండా ఈజీగా కిందకి జారిపోతాయి. అదే ఫ్లాట్గా ఉంటే నీళ్లు చేరి తుప్పు పట్టే అవకాశం ఉంది. అలాగే రైలు బరువు పెరుగుతుంది, లీక్స్ సమస్యలు వస్తాయి. కర్వ్డ్ రూఫ్ గ్రావిటీ సహాయంతో ఈ సమస్యను క్లియర్ చేస్తుంది. పాత ట్రైన్స్లో మెటల్ రూఫ్ ఉండటంతో వేసవిలో ఎక్కువ ఉష్ణోగ్రత, చలికాలంలో చలిని లోపలికి పంపేది. అయితే కర్వ్ షేప్ వల్ల కోచ్ లోపల గాలి బాగా సర్క్యులేట్ అవుతుంది. దీంతో లోపల ఉష్ణోగ్రత బ్యాలెన్స్గా ఉంటుంది. అడ్వాన్స్డ్ కోచ్లలో కూల్ రూఫ్ టెక్నాలజీతో పాటు రూఫ్ లైట్ కలర్లో ఉండేలాగా చూస్తారు. ఇది కూడా లోపల వేడిని తగ్గించి థర్మల్ కంఫర్ట్ను పెంచుతుంది.